Kothapeta నియోజకవర్గంలోని రావులపాలెం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో సోమవారం దివ్యాంగుల కోసం కృత్రిమ ఉపకరణాల పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కార్యక్రమాన్ని భారత ప్రభుత్వ సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పనిచేసే ప్రభుత్వ రంగ సంస్థ Artificial Limbs Manufacturing Corporation of India ద్వారా నిర్వహించారు. కార్యక్రమంలో మాట్లాడుతూ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు దివ్యాంగులు అన్ని రంగాల్లో ముందడుగు వేయడానికి ప్రభుత్వం సహకారం అందిస్తుంది. కొత్తపేట నియోజకవర్గంలో నాలుగు వందల ముప్పై ఆరు మంది దివ్యాంగులకు సుమారు అరవై ఎనిమిది లక్షల విలువైన ఆరు వందల ముప్పై కృత్రిమ ఉపకరణాలను అందజేస్తున్నామని తెలిపారు. ఈ పరికరాల్లో నూట ఒక్క బ్యాటరీ ఆపరేటెడ్ మోటార్ సైకిళ్లు, యాభై తొమ్మిది ట్రై సైకిళ్లు, అరవై తొమ్మిది వీల్ చైర్లు, అరవై ఐదు నడక కర్రలు సహా వివిధ రకాల పరికరాలు ఉన్నాయని తెలిపారు. అలింకో సంస్థ గత ఏడాది నవంబర్లో వైద్య శిబిరం నిర్వహించి అర్హులైన దివ్యాంగులను గుర్తించి వారికి అవసరమైన కృత్రిమ అవయవాలను శాస్త్రీయంగా తయారు చేసి అందజేశామన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ శ్రీకర్, తెదేపా నేత ఆకుల రామకృష్ణ, అయినవెల్లి సత్యబాబు గౌడ్, కూటమి నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాళ్ళు కొంచెం మరి కోచింగ్ ఇవ్వాలిగా వాళ్ళకి, ట్రైనింగ్ ట్రైనింగ్
Training has to be there. Yeah, that you have to plan.
లేదా useful.
So otherwise it's of no use basically. Yeah, it's the main problem.
Next Sai Kumar గారు ఇంకేమైనా చేస్తారా? చాలా.
ఒకసారి
సాయిరామ్ గారు నెక్స్ట్.
ఆల్రెడీ ప్రీవియస్లీ వాడారా మీరు? ప్రీవియస్లీ వాడారా ఇది ఎప్పుడన్నా?
ముందు ఎప్పుడైనా వాడావా? ముందు వాడలేదా?
ముందు ఎప్పుడన్నా వాడావా?
ఇవి ఉన్నాయా మీకు? ఇంత ముందు వాడేవా?
నెక్స్ట్ కిట్ కదా, ఏడిఏ వెహికల్ కిట్.
నీకు హ్యాపీనా?
ఇది ఆపరేట్ చేయడం వచ్చా మీకు?
కలెక్టర్ గారు అడుగుతారు.
ఆపరేట్
సుబ్బరాజు గారు ఎక్కడున్నారు? ఇలా ఇలా తీసుకురండి. వీల్ చైర్ ట్రై సైకిల్ ఇప్పిద్దాం. ట్రై సైకిల్ తీసుకురండి ఒకటి. ఇలాగా బాబు ఒక ట్రై సైకిల్ ఎలా తీసుకురావాలి?
ఇలాంటి
ట్రై సైకిల్ ఒకటి తీసుకురావాలి స్పీడ్గా. చిన్న ఒక ట్రై సైకిల్ తీసుకురండి. చిన్న చిన్న ట్రై సైకిల్ సార్, ట్రై సైకిల్ ముందుకు తీసుకురా. అయిపోయిందా ఆల్రెడీ? సుబ్బరాజు గారు ఎక్కడున్నారు? సుబ్బరాజు గారు
అంటే మీరు ఏ- అంటే ఎక్కడికి వెళ్తారు తీసుకొని? అమ్మా,
హీరింగ్ గార్డు సాయిరామ్ గారు రెడీగా ఉండండి.
వ్యవహారం పనులు చేసుకోవాలి నువ్వు. ఉపయోగించుకుని కాస్త బా- ఇది ఉపయోగపడేటట్టు.
హీరింగ్ గైడ్ వెంకట్రావు గారు, నంద్యాల వెంకట్రావు గారు రెడీగా ఉండండి. అదేవిధంగా బ్యాటరీ ఆపరేటెడ్ బాగూరి.
నెక్స్ట్ రెండు హెల్మెట్సా? రెండు హెల్మెట్స్ ఓపెన్ చేసి బయట పెట్టచ్చు కదా. బయట పెట్టండి, అది డిస్ప్లే పెట్టండి ఒకసారి. ప్రతి ఐటమ్ కూడా డిస్ప్లే పెట్టండి.
వస్తారు వాళ్ళందరూ. దీనికి కూడా హెల్మెట్ ఇస్తున్నారు. దీనికి ఉండదు కదమ్మా, సైకిల్ ఉండదు, బ్యాటరీ మరి అది కూడా అంటే మరి రెగ్యులర్ గా తిరిగే వెహికల్స్ లేవు అవి, బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్ అంటే కాస్ట్ ఎఫెక్టివ్ గా తీసారు అవి. నాకు తెలియదు. ఏ మండలాగా మండలం డిస్పాచ్ చేస్తారు.
ఆరు వేల రూపాయలు చేయడం జరిగింది అనేది సగర్వంగా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క వారు చేసినటువంటి కార్యక్రమంగా తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దివ్యాంగులకు ఐదు వందల రూపాయలు పెన్షన్ చేయడం జరిగింది. తర్వాత మరలా ఆయన రాష్ట్రం విడిపోయిన తర్వాత మళ్ళా ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఆనాడు ఎప్పుడు ఐదు వందల రూపాయలు చేసిన పెన్షన్ని మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మూడు వేల రూపాయలు చేయడం జరిగింది రెండు వేల పద్నాలుగు వరకు. ఆ మూడు వేల రూపాయల పెన్షన్నే మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వచ్చే వరకు అదే పెన్షన్ కంటిన్యూ అయింది పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా. ఆనాడు ఆ మూడు వేలు చంద్రబాబు నాయుడు గారు చేశారు. మరలా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మూడు వేల రూపాయల పెన్షన్ మళ్ళీ ఆరు వేల రూపాయలు చేశారనేది అంటే ప్రత్యేక ప్రతిభావంతుల పట్ల, దివ్యాంగుల పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి వారి మీద ఉన్నటువంటి అభిమానం, వారిని ఆదుకోవాలి, వారి సమాజంలో వాళ్ళు కూడా చిన్న చిన్నతనంగా ఉండకూడదు, వారు కూడా వారి కుటుంబ సభ్యులకి సహకారంగా మనం కూడా వారికి ప్రభుత్వ పరంగా ఆదుకుంటే ఆ కుటుంబానికి ఉపయోగపడుతున్న ఆలోచనతోటి మూడు వేల రూపాయల పెన్షన్ ఆరు వేల రూపాయల పెన్షన్ జరిగింది. అదే కాకుండా ఇంకా ప్రత్యేక కేటగిరీ ఉన్న వాళ్ళకి పదివేల రూపాయలు, పదిహేను రూపాయలు కూడా నూటికి నూరు శాతం బెడ్ రిడెన్ అయిన వారికి పదిహేను వేల రూపాయల వరకు కూడా పెన్షన్ అందివ్వడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో చెప్పిన మాటలు మర్చిపోయి ఐదు సంవత్సరాలు పెంచుకుంటూ వెళ్ళిపోయారు గతంలో నాయకులు. మీ అందరికీ తెలుసు, రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై. మరి ఇచ్చిన మాట ప్రకారం వచ్చిన తర్వాత కాదు, ప్రభుత్వం రావడానికి రెండు నెలల ముందు నుంచి మరి సామాజిక పెన్షన్లు అన్నీ కూడా ఆనాడున్న మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేయడం కాకుండా రెండు నెలల ముందు నుంచి కూడా అందించిన ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. వచ్చిన వెంటనే పెంచుకుంటూ పోతానని అనకుండా ఒకేసారి పెన్షన్లు రెట్టింపు చేసిన ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. దివ్యాంగులకి మూడు వేల రూపాయల పెన్షన్ ఆరు వేలు చేయడం అనేది తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈనాడు దివ్యాంగులకి పరికరాలు మొన్న సుమారు ఐదు వందల ఆరు వందల మందికి ఇక్కడ పరికరాలు ఇవ్వడం కోసం వారందరూ వస్తే ఆనాడు కూడా కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఆ రోజు ఎమ్మెల్సీ కోర్టు రావడంలో నేను వచ్చి ఇక్కడి నుంచి వెళ్ళిపోయాను. అచ్చెన్నాయుడు గారిని కూడా ఆపుదాం అనుకున్నాం, ఇక్కడ అమలాపురం కార్యక్రమం ఉంటే. మరి ఈనాడు ఈ పరికరాలు సుమారు మన మండలంలో, మన నియోజకవర్గంలో అరవై ఎనిమిది లక్షల ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల యాభై మూడు రూపాయలు, దగ్గర దగ్గర డెబ్బై లక్షల రూపాయల పరికరాలు ఈనాడు ఆరు వందల ముప్పై వస్తువులు నేడు ఇక్కడ ఈ కార్యక్రమం ద్వారా మన నాలుగు మండలాల పరిధులు, అంటే ఆ రోజు గన్నవరం మండలం వాళ్ళు, ఇతర మండలం వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. వారికి సంబంధించిన వస్తువులు అక్కడికి ఆ మండలాలకు పంపించారు. కేవలం మన నాలుగు మండలాల్లో అంటే ఆ రోజు ఆ క్యాంపు ద్వారా సుమారు ఎనభై ఐదు లక్షల రూపాయల వస్తువులు వచ్చాయి. మన నియోజకవర్గంలో నాలుగు మండలాలు అరవై ఎనిమిది లక్షల ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల యాభై మూడు రూపాయలు ఆరు వందల ముప్పై వస్తువులు ఈనాడు ఇక్కడ అందిస్తూ ఉన్నాం. Battery operated vehicles, battery operated motorised tricycles నూట ఒకటి, అంటే ముందున్నటువంటి ఛార్జింగ్ పెట్టుకుంటే తిరిగే వెహికల్స్ నూట ఇరవై ఒకటి వెహికల్స్, నూట ఒక్క వెహికల్స్ ఇక్కడ ఈనాడు అందివ్వడం జరుగుతూ ఉంది. ఇంకా క్రచ్ ఎల్బో రెండు, C P wheel chair, walker, foldable walkers, ఇటువంటి వివిధ రకాల వస్తువులు ఈనాడు సుమారు డెబ్బై లక్షల రూపాయల వస్తువులు ఈనాడు ఇక్కడ ఆరు వందల ముప్పై వస్తువులు నాలుగు వందల పైబడి అందరికీ ఈరోజు అందించడం ఒక మంచి కార్యక్రమంగా నేను భావిస్తా ఉన్నాను. ప్రభుత్వం అన్ని విధాల వివిధ వర్గాల ప్రజానీకాన్ని, పేద ప్రజానీకాన్ని ఆదుకోవడానికి అన్ని రకాల కూడా గత సంవత్సరం నవంబర్ ఐదున ఎలిమ్కో సంస్థ ఆధ్వర్యంలో, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంస్థ, రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ పెద్ద ఎత్తున ప్రత్యేక ప్రతిభావంతులకు, దివ్యాంగులకు వారికి కావాల్సినటువంటి పరికరాలు అందించాలనే కార్యక్రమంలో భాగంగా ఆర్టిఫిషియల్ లింబ్స్ కార్యక్రమాన్ని చేపట్టడం, అది ఈ రోజున వారందరికీ వారికి ఏ విధంగా పరికరాలు అమర్చాలి, ఏ విధమైన పరికరాలు అవసరం అవుతాయి ఆ రోజున మెజర్మెంట్స్ అన్ని తీసుకుని వాటిని అన్నింటినీ కూడా ఈనాడు దివ్యాంగులైన లబ్ధిదారులకు అందించే కార్యక్రమం ఈరోజు చేపట్టడం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ మన జిల్లా కలెక్టర్ గారు డాక్టర్ రావిరాల మహేష్ కుమార్ గారు, అదేవిధంగా కొద్దిసేపట్లో మన పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ గంటి హరీష్ మాధుర్ గారు కూడా రాబోతా ఉన్నారు. మరి వారితో పాటు ఈనాడు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ఆర్డీఓ శ్రీ శ్రీకర్ గారు, గౌరవ జడ్పీటీ సభ్యులు, దివ్యాంగులైనటువంటి సోదర సోదరీమణులు ఆ దేవుడు నిరాదరణకి గురైన వారికి ప్రత్యేకమైన ప్రతిభా పాఠవాలు ఉంటాయనేది మనం చూడటం జరిగింది. మరి వారిని ప్రభుత్వ పరంగా వారికి సహాయ సహకారాలు అందించాలని మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం మోడీ గారు.